అన్నం పెట్టే ఆంధ్రప్రదేశ్, అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్, ఇది మాటలకే పరిమితమైంది తప్ప చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఆచరణలో అయితే లేదు. వ్యవసాయాన్ని పండగ చేసినటువంటి ముఖ్యమంత్రులు ఉన్న ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయాన్ని పండగ చేసినాడు, పండగ అన్నాడు. అటువంటి ముఖ్యమంత్రులు పరిపాలన చేసిన ఈ రాష్ట్రంలో వ్యవసాయాన్ని దండగా అన్నా దండగమాలిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఇంకా నేను తక్కువ మాట్లాడుతున్నా రాష్ట్ర ప్రజలారా, వ్యవసాయం దండగ అన్నటువంటి ఆ పెద్ద మనిషిని ఆ మనిషే దండగా అనడంలో మన చిన్న మాటే, ఇంకా ఎంత పెద్ద మాటలు మాట్లాడినా కూడా తప్పులేదు. యూరియా కోసం రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అల్లాడిపోయే పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా క్యూలలో నిలబడి బాధలు పడే పరిస్థితి ఉంది, కొట్లాడుకొని కొట్టుకునే పరిస్థితి ఉంది. యూరియా దొరకక బ్లాక్ మార్కెట్లో పోయి 500 రూపాయలు పెట్టి కొనినా కూడా 266 రూపాయలకు దొరికే యూరియా బస్తా, 45 కేజీల బస్తా 500 పెట్టినా కూడా బ్లాక్ మార్కెట్లో దొరకడంలే. దీనికి సమాధానం చెప్పాల్సిన ఏ ప్రభుత్వం ఒక ఎకరాకు ఒక యూరియా మూట 200 రూపాయలు వ్యత్యాసం ఉంది బయట కొనాలంటే. ఒక యూరియా ఒక ఎకరాకు ఎన్ని మూటలు వేయాల్సి వస్తుంది? ఉదాహరణకు వరికైనా అనుకుంటే ఏదైనా నాటు వేసేదానికంటే 2-3 రోజుల ముందు యూరియా అవసరం. 2-3 రోజుల ముందు నాట్ల కంటే, నాట్లు వేసినాక మళ్ళీ 30 రోజులకు 25 రోజులకు మళ్ళీ రెండోసారి అవసరం. ఒక ఎకరాకు 4-5 మూటలు అవసరం. ఒక ఎకరాకు 4-5 మూటలు అంటే 1000 రూపాయలు వారా యూరియా బయట కొంటే బ్లాక్ మార్కెట్లో. పొరపాటున 5 ఎకరాలు ఉంటే 5,000 వారా. పెట్టుబడి ఖర్చు పెరుగుతుంది, పెట్టుబడి ఖర్చు పెరుగుతుంది, పంట దిగుబడి తగ్గిపోయింది. ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు యూరియాను సప్లై చేస్తుంది. ప్రతి సంవత్సరం ఈ రాష్ట్రంలో ఉండే వ్యవసాయ ఆధారితమైనటువంటి ఈ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలు, ఎన్ని లక్షల ఎకరాల భూములలో వ్యవసాయం చేస్తున్నారు, ఏ ఏ పంటలు ప్రధానంగా పండిస్తారు, ఎంత యూరియా అవసరం ఉంది అనేది వ్యవసాయ అధికారుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం సేకరించుకొని మనకు ఎంత యూరియా అవసరమో అంత ఇండెంట్ను కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తుంది. ఇంత కావాలా మాకని ఇండెంట్ పెడతాది. దాని ప్రకారం వాళ్ళు మనకు సప్లై చేస్తారు. ఆ సప్లై చేసే దాంట్లో 266 రూపాయల సబ్సిడీతో కేంద్ర ప్రభుత్వం ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వానికి అందించి రైతులకు అందజేయమని చెప్తాది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 9వ తారీఖున ఈ నెల 9వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో 175 నియోజకవర్గాల్లో రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరు చేస్తూ ఉంది, పోరుబాట చేస్తూ ఉంది, ధర్నా చేస్తూ ఉన్నాం. మేము 9వ తారీఖున ర్యాలీ నిర్వహించబోతా ఉన్నాం. వ్యవసాయ అధికారులను కలుసుకొని ఈ రాష్ట్రంలో వ్యవసాయానికి సంబంధించిన రైతుల పక్షాన నిలబడి వారికి ఉండే సమస్యలను వినతి పత్రం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. శాంతియుతమైనటువంటి ఆందోళన కార్యక్రమాల ద్వారా, మా నిరసన ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, గుడ్డి ప్రభుత్వానికి, ఈ చెవిటి ప్రభుత్వానికి, ఈ మూగి ప్రభుత్వానికి, దీనికి కళ్ళు లేవు, నోరు లేదు, చెవులు లేవు ఈ ప్రభుత్వానికి. నోరొక్కటింది దుబారాగా మాట్లాడడానికి. రాష్ట్రం విడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 19లో ముఖ్యమంత్రి అయిన తర్వాత వ్యవసాయం లేని నియోజకవర్గాలు ఒక 30-40, అంటే అర్బన్ కార్పొరేషన్స్, మున్సిపాలిటీస్ ప్రధానంగా. ఇంకా వ్యవసాయం ఉండేటి దాదాపు 140-130 నియోజకవర్గాలు. ప్రతి నియోజకవర్గంలోనూ ఒక ఇంటిగ్రల్ ల్యాబ్ పెట్టాడు ఆయన. 140 ఇంటిగ్రల్ ల్యాబ్స్ పెట్టాడు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురికి ఇంటిగ్రల్ ల్యాబ్ ఉంది. కోట్ల రూపాయలు పెట్టి కట్టినాడు. అందుకు కావాల్సిన మెటీరియల్ అంతా పెట్టినాడు, అధికారులు పెట్టినాడు. ఈ బుద్ధి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎక్కడైనా ఏ ఊర్లో కానీ ఎరువులు కానీ, విత్తనాలు కానీ, మందులు కానీ, పురుగుల మందులు కానీ ఏంటైనా సరే నకిలీ అని అనుమానం వస్తే అక్కడికి పోవచ్చు, పరీక్షిస్తారు. 130-140 ఇంటిగ్రల్ ల్యాబ్లు పెట్టినాడు. గ్రామానికి ఒక రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేసినాడు. ప్రతి సంవత్సరం రైతు భరోసా ద్వారా పంట పెట్టుకునే దానికి 14,000 రూపాయలు ఆర్థిక సాయం చేసినాడు. ప్రతి రైతుకు ఇన్సూరెన్స్ ఆయన చేసినాడు. పంటకు ఏదైనా నష్టం జరిగితే ఇన్సూరెన్స్ డబ్బు వచ్చేటట్టు ఆ డబ్బు రాష్ట్ర ప్రభుత్వమే కట్టింది. 30 దినాల్లో పంట నష్టాన్ని చెల్లించగలిగినాడు. వ్యవసాయ పనిముట్లను ప్రతి సంవత్సరం ఇవ్వగలిగినాడు. వ్యవసాయ సలహాదారులు పెట్టగలిగినాడు. నేను ప్రజలను అభ్యర్థించేది ఒకటే, వ్యవసాయం పండగన్నే కుటుంబానికి మనం ఓటేయాలనా, వ్యవసాయం దండగన్నే పనికిమాలిన వ్యక్తికి ఓటేయాలనా? రైతు బాగుంటే మనం బాగుంటాం, రైతు బాగలేకపోతే మనం బాగుండం. ఆ రైతును బాగుంచుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రభుత్వం వ్యవసాయాన్ని ప్రోత్సహించే విధంగా ఉంటుందో ఆ ప్రభుత్వానికి ఓటేసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రజలందరిపైన ఉంది. ఇట్లా మీరు ఆలోచించక ఈ పనికిమాలిన ప్రభుత్వానికి ఓటేసుకొని ఈ దండగా వ్యవసాయం అని చెప్పిన ఈ దండగమాలిన ముఖ్యమంత్రిని మనం సీట్లో కూర్చోబెట్టుకొని నెత్తిన శని తాండవిస్తాంది. ఇప్పుడు మనకు నెత్తిన శని తాండవిస్తాంది. ఈ దరిద్రము, ఈ శని ఎప్పుడు దిగిపోతుందో అప్పుడు రైతు బాగుంటాడు. ఎప్పుడు రైతు బాగుంటాడో ఈ రాష్ట్రంలో మనందరం బాగుంటాం. ఆ రోజు కోసం మనందరం ఎదురు చూడాల్సిన బాధ్యత ఉంది. ఆ సమయం వచ్చినప్పుడు ఏ ప్రభుత్వాన్ని గద్దెనెక్కించాలనో, ఏ నాయకుడిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలనో, వ్యవసాయం పండగ అని చెప్పిన వ్యక్తి ఎవరో, ఆ రక్తం ఎవరో వాళ్ళను ముఖ్యమంత్రి చేసుకోగలిగినప్పుడే ఈ రాష్ట్రం వ్యవసాయం బాగుంటుందని చెప్పి భావిస్తా ఉన్నా. 9వ తారీఖున, ఈ నెల 9వ తారీఖున చాలా పెద్ద స్థాయిలో రైతుల పక్షాన ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మేము పోరుబాట సల్పబోతా ఉన్న విషయాన్ని తెలియజేస్తూ ఆ కార్యక్రమానికి రైతు బిడ్డలందరూ కూడా కలిసి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మళ్ళీ రేపో మన్నాడో దీని మీద ఒక ప్రెస్ మీట్ ఇస్తాం. మా గ్రామీణ ప్రాంతాలకు టౌన్లో ఉండబడిన అందరినీ కూడా కలుపుకొని, ఇది వ్యవసాయం చేసే వాళ్ళు ఒక్కరినే కాదు, నేను బాగా చెప్తాను కదా, వ్యవసాయం బాగుండాలా, వ్యవసాయం బాగుంటేనే మనందరం బాగుంటామని భావించే ప్రతి సోదరుని కలుపుకొని ఉద్యమం చేస్తాం. ఉత్తర వ్యవసాయం చేసే వాళ్ళనే కాదు, వ్యవసాయం చేసే రైతన్నలకు తోడుగా నిలబడడానికి యావత్ నియోజకవర్గం నుండి అందరూ భాగస్తులు కావాల్సిన అవసరం ఉంది. మహిళలు కూడా భాగస్తులు పూర్తిగా కావాల్సిన అవసరం ఉంది. ఎస్, ఈ ప్రభుత్వానికి చెప్పాలా, వ్యవసాయం బాగుంటేనే మేము బాగుంటాం, రైతన్న బాగుంటేనే మేము బాగుంటాం. రైతన్నకి ఎన్ని సహకారం చేయాల్సిన అవసరం ఉంది. ఎరువుల కోసం, విత్తనాల కోసం, మందుల కోసం రైతన్నలకు, రైతు కూలీలు, వాళ్ళ ఆడవాళ్ళు బజార్లలో కొట్టుకునే పరిస్థితి తీసుకొచ్చి పెట్టి అవమానాలు చేస్తావా మాకు? ఈ పరిస్థితి రాకూడదు. అందుకోసం మేము నీతో ప్రజాస్వామ్య యుద్ధాన్ని ప్రకటిస్తామని చెప్పి అందరూ కూడా వీధిలోకి రావాల్సిన అవసరం ఉంది. రైతుల కోసం మనం వీధిలోకి రాకపోతే, రైతుల పక్షాన మనం నిలబడకపోతే, నిజంగా చెప్తాను నేను మీ అందరికీ హృదయపూర్వకంగా, మన జన్మకు అర్థమే లేదు.